అవును, రాత్రి భోంచేస్తూ మీరు పొలమారారా?
నువ్వు అంటున్నావు, నువ్వు పొలమరావా? ఎన్నిటికి?
పదిన్నరకి.
పదిన్నరకా? అరే, సరిగ్గా నేను అదే సమయంలో పొలమరాను.
అరే, ఇద్దరికి ఒకే టైంలో ఒకే రకమైన అనుభూతి కలగటం ఆశ్చర్యంగా ఉంది కదా. అవును, ఎందుకంటారు?
అందుకే
అందుకే అంటే
మనిద్దరం ప్రేమించు.
గోపి, ఎప్పుడు నువ్వు నాకంటే ముందొచ్చి నువ్వే గెలిచేవాడి. ఈ రోజు నీకంటే ముందు నేనే వచ్చాను, నువ్వు ఓడిపోయావు.
రాధా,
ఈ రోజు కూడా ముందు నువ్వే వచ్చావు. ఎంతసేపు వచ్చి?
చాలాసేపు అయింది.
ఎంతసేపు ఏం చేసావు?
నీతోనే ఉన్నాగా.
నాతోనా?
కనిపిస్తే నీతోనే ఉంటాను, కనిపించకపోతే నీ ఊహల్లో ఉంటాను.
అబ్బో, సంగీతంతో పాటు కవిత్వం కూడా వస్తుంది.
నాదానికి పాదం తోడైతే కళ్ళు కూడా పాటలు పాడతాయి.
ఇది కన్నులు పలికే రాగం, ఇది ఊహలు వేసే తాళం, రెండు కలిసిన శుభ సమయం, రెండు కలిసిన శుభ సమయం, ఇది సంగీత నాట్యాల సంగమం, సంగమం సంగమం.
ఇది కన్నులు పలికే రాగం, ఇది ఊహలు వేసే తాళం, రెండు కలిసిన శుభ సమయం, రెండు కలిసిన శుభ సమయం, ఇది సంగీత నాట్యాల సంగమం, సంగమం సంగమం.
అనురాగానికి నీ కొన చూపు దిద్దెను శ్రీకారం, దిద్దెను శ్రీకారం.
అనుబంధానికి నీ చిరునవ్వు చెరగని ప్రాకారం, చెరగని ప్రాకారం.
నీ పదలాస్యం నా ప్రాణం,
నీ గళనాదం నా వేదం.
నింగి నేల నిలిచేదాకా నీది నాది ఒక లోకం.
ఇది కన్నులు పలికే రాగం, ఇది ఊహలు వేసే తాళం.
రెండు కలిసిన శుభ సమయం, రెండు కలిసిన శుభ సమయం, ఇది సంగీత నాట్యాల సంగమం.
సంగమం సంగమం.
నీ నర్తనలు ఒక భంగిమనై లయలే చిందేనా, లయలే చిందేనా.
నీ కీర్తనలో ఒక గమకమునై శృతిగా నిలిచేనా, శృతిగా నిలిచేనా.
ఈ చెలివలపే చంద్రోదయం,
నీ తొలి పిలుపే అరుణోదయం.
నీలో నేను కరిగే వేళ నిత్య వసంతం మన సొంతం.
ఇది కన్నులు పలికే రాగం, ఇది ఊహలు వేసే తాళం.
రెండు కలిసిన శుభ సమయం, రెండు కలిసిన శుభ సమయం, ఇది సంగీత నాట్యాల సంగమం, సంగమం సంగమం.